Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకిది ఇటువంటి ఉద్యోగాలు అనేవి చాలా అరుదుగా వస్తాయి. లక్ష రూపాయల జీతంతో మనకు ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు, కేవలం అర్హతలు ఉంటే సరిపోతుంది. వీటికి ఇవన్నీ కూడా government permanent jobs, ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటన్నిటికీ మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి అప్లికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు అనేది నోటిఫికేషన్ యొక్క అర్హతలు, ఖాళీలు, జీతము అన్నిటికీ సంబంధించి వివరాలు అనేది మన వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు recruitment officer grade A, recruitment of officer grade A, assistant manager, general stream, legal stream, information technology stream, research stream, official language stream and engineering స్ట్రీమ్లలో Securities and Exchange Board of India SEBI నుంచి మనకి నోటిఫికేషన్ విడుదలైంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి అప్లికేషన్కి జూన్ 30 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Online phase 1, phase 2, phase 3 exams ఉంటాయి. ఫేజ్ 1 ఎగ్జామ్ వచ్చేసి జూలై 27, అది కూడా ఆన్లైన్ ఎగ్జామ్. ఫేజ్ 2 వచ్చేసి ఆగస్ట్ 37, 31, 2024 నాడు ఉంటుంది. ఫేజ్ 2 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి మాత్రం సెప్టెంబర్ 14 నాడు ఉంటుంది. సో ఇంటర్వ్యూకి సంబంధించి తర్వాత డేట్స్ అనేది అనౌన్స్ చేస్తారు. సో మనకు జనరల్కి సంబంధించి 62 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 62 వేకెన్సీలకు సంబంధించి అర్హతలు చూసుకుంటే master degree, post graduate diploma in any discipline, bachelor degree in law, bachelor degree in engineering from recognised institute or university. So దానికి కూడా ఇచ్చారు మనకు, సిఏ కూడా ఇచ్చారు. లీగల్ అయితే మనకు 5 వేకెన్సీలు ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా ఉంటే సరిపోతుంది. 2 years post experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. సో అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 24 వేకెన్సీలు ఉన్నాయి. Bachelor degree in engineering in any branch or bachelor degree in any discipline which a post graduate qualification. So minimum 2 years డ్యూరేషన్తో computer science కానీ, కంప్యూటర్ అప్లికేషన్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ఉండాలి. సో అదేవిధంగా మనకు రీసెర్చ్కి సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 2 వేకెన్సీలకు సంబంధించి మనకు master degree or post graduate diploma in economics, commerce, business administration, econometrics, quantitative economics, financial economics, mathematics economics, business economics, agriculture economics, industrial economics, business analytics లేదా master degree or post graduate diploma in finance, quantitative finance, mathematical finance, quantitative techniques, international finance, business finance, international and trade finance, project and infrastructure finance, agri business finance లేదా master degree or post graduate diploma in statistics, mathematics statistics, statistics and informatics, applied statistics and informatics, data science or artificial intelligence, machine learning, big data analytics or master degree in mathematics and 1 year post graduate diploma in statistics కూడా ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో ఎక్స్పీరియన్స్ అనేది లేదు. అదేవిధంగా అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. Master degree in Hindi or Hindi translation with English అనేది ఉండాలి. సో లేదా master degree in Sanskrit, English, economics, commerce with Hindi as a subject at bachelor degree level అని ఇచ్చారు. సో అదేవిధంగా మనకు ఇంజనీరింగ్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. Bachelor degree in electrical engineering from recognized institute ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో వీటికి సంబంధించి మనము ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకి ఏజ్ కనుక చూసుకున్నట్లయితే మనకు 30 ఇయర్స్ ఏజ్ అని ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అది కూడా March 31, 2024 వరకు. సో దీనికి సంబంధించి ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారంటే మనకు త్రీ స్టేజెస్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటుంది. ఫేజ్ 1, ఫేజ్ 2లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫేజ్ 3లో ఇంటర్వ్యూ ఉంటుంది. ఫేజ్ 1లో వచ్చేసి మనకు పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. సో పేపర్ 1 100 మార్కులకు, పేపర్ 2 100 మార్కులకి మొత్తం కట్ ఆఫ్ వచ్చేసి 30% తోటి క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో ఫేజ్ 2 కూడా మనకు పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. సో పేపర్ 2 వచ్చేసి మనకు సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించి ఉంటుంది. పేపర్ 1లో 100 మార్కుల పేపరు, పేపర్ 2లో 100 ప్లస్ 100కు సంబంధించి ఉంటుంది. తర్వాత సబ్జెక్ట్కి సంబంధించిన మార్క్స్తోని మనకు ఉంటుంది. సో ఫేజ్ 2లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 3 ఉంటుంది. ఇంటర్వ్యూకి సంబంధించి 75% వెయిటేజ్ ఉంటుంది. అదేవిధంగా రిలవెంట్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ సంబంధించి 25% వెయిటేజ్ అనేది ఇస్తారు. దీనికి ప్రొబేషన్ అనేది 2 సంవత్సరాల ప్రొబేషన్ ఉంటుంది. తర్వాత రెగ్యులర్గా తీసుకుంటారు. శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు అన్నీ కలిపి దాదాపుగా 1,55,000 రూపాయల శాలరీ వస్తుంది. సో బెనిఫిట్స్ అవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయి. అకామిడేషన్ అనేది రెసిడెన్షియల్ అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకు కావాల్సిన. పోస్టింగ్ వచ్చేసి మనకు అన్ని లొకేషన్స్, సెబీకి సంబంధించి అన్ని లొకేషన్స్లో ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటుంది. ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి మనకు ఎగ్జామ్ సెంటర్లు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు, రాజమండ్రి, విజయనగరం, తిరుపతి, శ్రీకాకుళం, నెల్లూరు ఉంటుంది. తెలంగాణ అయితే హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలలో ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 1000 రూపాయల ఫీజు ఉంటుంది, ప్లస్ GST 18% ఉంటుంది. సో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే 100 రూపాయలు ప్లస్ GST కట్టాల్సి ఉంటుంది. మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు website అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా దీనిలో అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Payment of fee, photograph application, signature, left thumb impression, hand written declaration అనేది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.